నమస్తే, welcome to Think4Andhra. ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఏపీ రాజకీయాలపైనే ఫోకస్ చేస్తుంది. తెలంగాణ ఎన్నికల తర్వాత ఏపీ cm jagan ఇప్పటి నుంచే తన గెలుపు గురించి రాజకీయ వ్యూహాలను రచిస్తున్నారని, దీనికి అడ్డంగా ఉన్న కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టిక్కెట్ ఇవ్వడానికి నో అనేస్తున్నారని వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. పార్టీలో ఎంతటి పెద్ద నేత అయినా సరే వారిపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని సర్వేలు చెబితే వారిని నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేయడానికి jagan నిర్ణయం తీసుకున్నారని న్యూస్ వినిపిస్తోంది. అలా ఇప్పుడు ఉన్న 150 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలలో 50 మందికి ఈసారి నో టిక్కెట్ అని కుండ బద్దలు కొట్టేసినట్లు చెప్పేశారని వార్తలు తెగ రౌండ్లు కొడుతున్నాయి. అవును, ఇప్పుడు ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో మరో 4 నెలల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల గురించే వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఏకంగా 50 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను jagan మార్చేస్తున్నట్లు న్యూస్ జోరుగా వినిపిస్తోంది. అయితే దీని వెనుక వైసీపీ చేసిన పెద్ద కసరత్తే ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో వ్యతిరేకత ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టిక్కెట్లిచ్చి కేసీఆర్ చేతులు కాల్చుకోవడంతో ఇప్పుడు ఇదే తప్పు తాను చేయకుండా cm jagan జాగ్రత్త పడుతున్నట్లు న్యూస్ వినిపిస్తోంది. jagan పైన ప్రజలకు పూర్తి విశ్వాసం, నమ్మకం, ప్రేమ ఉన్నాయని, సిట్టింగ్ ఎమ్మెల్యేలపైన మాత్రమే వ్యతిరేకత ఉన్నట్లు, అందుకే వారిని మార్చడానికి ap cm jagan నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జోరుగా జరుగుతుంది. కానీ దీని వెనుక అసలు కథ మరొకటి ఉందని తెలుస్తోంది. నిజానికి jagan మీద వ్యతిరేకత లేనట్లు, ఎమ్మెల్యేల మీదే వ్యతిరేకత ఉన్నట్లు వైసీపీ అధినేత అండ్ కో భారీ స్కెచ్ వేశారట. దానిని హైలైట్ చేస్తూ ఇప్పుడు వైసీపీతో పాటు దానిని సపోర్ట్ చేసే పేటీఎం ఛానల్స్ తెగ హంగామా చేస్తున్నాయి. అయినా జనాలేమీ అంత అమాయకులు కాదన్న విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియని విషయమేమీ కాదు. అయినా రాష్ట్రమంతా jagan అండ్ కో మీద పీకల లోతు కోపంతో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులైతే ఇక వేరే లెవెల్లో jagan ను ఏకిపారేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో పనిగట్టుకుని పేటీఎం బ్యాచ్ వైరల్ చేస్తున్న ఈ న్యూస్ను చూసి జనాలు నవ్వుకుంటున్నారట. కానీ మసిపూసి మారేడుకాయ చేయడంలో ముందుండే వైసీపీ వర్గాలు ఇప్పుడు అదే పనిలో బిజీ అయిపోయాయి. ఇలా పేటీఎం ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ నిన్నటి నుంచి ఇదే విషయాన్ని తెగ ఊదరగొడుతున్నాయి. కేసీఆర్లా ఎన్నికల సమయంలో కాకుండా ఇప్పటి నుంచే గెలిచే అవకాశం తక్కువగా ఉన్న నియోజకవర్గాల్లోని సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి కొత్త వారిని మాత్రమే నిలబెట్టాలని jagan చూస్తున్నట్లు వార్తలు నిన్నటి నుంచి గుప్పుమంటున్నాయి. jagan తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలతోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, గాజువాక ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి తమ పదవులకు రాజీనామా చేసినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఏపీలో జరుగుతున్న తంతును చూస్తున్న జనాలు మాత్రం కామెడీని బాగా ఎంజాయ్ చేస్తున్నారట.
ఏది ఏమైనా కొన్ని నెలలలో ఏపీ ఓటర్లు ఇచ్చిన తీర్పు ఎలా ఉంటుందా అన్న చర్చలు మాత్రం సోషల్ మీడియాను మరింత హీటెక్కిస్తున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.